జనవరి ముప్పైన హలో యువత చలో విజయవాడ నిరుద్యోగ రణభేరిని జయప్రదం చేయండి. ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మొజ్జాడ యుగంధర్.
శ్రీకాకుళం జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జనవరి ముప్పైన నిర్వహించనున్న చలో విజయవాడ నిరుద్యోగ రణభేరి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి అని ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు మొజ్జాడ యుగంధర్ పిలుపునిచ్చారు. ఈరోజు ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం శ్రీకాకుళం క్రాంతి భవన్లో నిరుద్యోగ రణభేరికి సంబంధించి గోడ పత్రికను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మొజ్జాడ యుగంధర్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది నిరుద్యోగ యువత తీవ్ర నిరాశ, అసంతృప్తిలో కూరుకుపోయింది అని పేర్కొంటూ, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరించిన చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం యువత భవిష్యత్తుతో చెలగాటమాడుతోంది అని, ఇప్పటివరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించకపోవడం, నిరుద్యోగ భృతి అమలు చేయకపోవడం, నోటిఫికేషన్ల విడుదలలో నిర్లక్ష్యం వహించడం వల్ల లక్షలాది మంది యువత ఏళ్ల తరబడి ఎదురుచూపుల్లోనే మగ్గిపోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పరిస్థితులకు నిరసనగా నిరుద్యోగ యువత హక్కుల సాధన కోసం జనవరి ముప్పైన విజయవాడలో నిరుద్యోగ రణభేరి చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బొత్స సంతోష్, కొన్న శ్రీనివాస్ మాట్లాడుతూ, తక్షణమే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి అని, ఎన్నికల హామీ మేరకు నిరుద్యోగ భృతి అమలు చేయాలి అని, ప్రభుత్వ శాఖలలో ఖాళీ పోస్టులకు నో నోటిఫికేషన్లు విడుదల చేసి భర్తీ చేయాలి అని, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానాలను రద్దు చేసి శాశ్వత ఉద్యోగాలు కల్పించాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కార్యదర్శి, All India Youth Federation A I Y F ఆధ్వర్యంలో ఈ నెల జనవరి ముప్పైవ తేదీన చలో విజయవాడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రధాన కారణము, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నిరుద్యోగ యువత యొక్క సమస్యలు పరిష్కారం చేస్తాము, నిరుద్యోగ భృతిస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఇంతవరకు కూడా అటువైపు ఆలోచన చేయడం లేదు. ముఖ్యంగా చూసినట్లయితే సూపర్ సిక్స్ అమలులో హామీల అమలులో భాగంగా ప్రధానమైనది బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పారు. బాబు ష్యూరిటీ ఎవరికి ఇచ్చారు? బాబు ష్యూరిటీ అంటే ఆ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలందరికీ కూడా బాబు షూరిటీగా ఉన్నారు. భవిష్యత్తు గ్యారంటీ అనే విషయానికి వచ్చినట్లు ఎవరికి కూడా భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చినట్లుగా కూటమి ప్రభుత్వం లేదు.
అన్నయ్య,
ముఖ్యంగా దానికి ప్రధాన కారణం ఏమిటంటే భవిష్యత్తు గ్యారంటీగా మేము నిలబడతాము, నిరుద్యోగుల పక్షాన మేము ఉంటామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఈరోజు నిరుద్యోగులను హామీలను గాలిలో వదిలేసిన పరిస్థితి ఉంది.
అది వీడియో తీయమన్నారు అందరూ, వచ్చాను. ఆ ఫోన్ ఎత్తద్దు అంటాను,
మరి మీరు ఎవరికి గ్యారంటీ ఇస్తున్నారనేసి మేము ఏఐవైఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మళ్ళీ చేస్తాను.
నిరుద్యోగ భృతి ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరము జనవరి నెల
వెళ్ళు.
రాష్ట్ర అధ్యక్షులు
ఈరోజు శ్రీకాకుళం జిల్లా క్రాంతి భవన్లో చలో విజయవాడ వాల్ పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. దీని ప్రాముఖ్యత ఏంటంటే, రాష్ట్రంలో గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఎన్నికలకు ముందు వాగ్దానాలు, యువతకు బోల్డ్ వాగ్దానాలు చేశారు ఎన్నికలు రాకముందు. ఈరోజు ఎన్నికలు వచ్చాక యువత పట్ల నిరీక్షణతో ప్రవేశిస్తున్న ఎన్డీఏ గవర్నమెంట్ తక్షణమే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వాలి మూడు వేల రూపాయలు, వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీ కూడా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలి. అదే తరుణంలో ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా పరోక్షంగా ఆనాడు మంత్రి లోకేష్, ఈనాడు ఇప్పుడు మంత్రి లోకేష్ ఆనాడు పాదయాత్రలో పరోక్షంగా ప్రత్యేకంగా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఈరోజు పూర్తి స్థాయిలో ఎటువంటి ఉద్యోగాలు కల్పించకుండా మేము ఇండస్ట్రీస్ తెస్తున్నాం, ఈ రాష్ట్రానికి ఆదుకుంటాం యువతలను చెప్తున్నారు మాయ మాటలతో. దాదాపు ఇరవై నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఎలాంటి ఉద్యోగాలు కల్పించలేదు. ఈ రాష్ట్రంలో ముగ్గురికి ముగ్గురికి ఉద్యోగాలు వచ్చాయి, నలుగురికి ఉద్యోగాలు వచ్చాయి. ఒకటి వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, వాళ్ళ బాబు మంత్రి, వాళ్ళ దోస్తు డిప్యూటీ సీఎం, వాళ్ళ దోస్తులన్న ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్యాండిడేట్గా ఎన్నుకున్నారు. ఈ నలుగురు తప్ప ఈ రాష్ట్రంలో వేలాది మంది నిరుద్యోగులు ఉన్నారు. మీరు ఇచ్చిన హామీలు ఎడిపోయాయి, మీరు ఎవరికి హామీలు అమలు చేశారు, ఎన్ని ఉద్యోగాలు కల్పించారు? ఈ రాష్ట్రంలో తక్షణమే శ్వేతపత్రం విడుదల చేయాలి. ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చిన దాదాపు నలభై సార్లు నలభై రెండు సార్లు క్యాబినెట్ సమావేశాలు జరిపారు. మీరు ఎవరికైనా ఉపాధి కల్పించారా? ఏ ఉద్యోగ నిరుద్యోగులకైనా మీరు ఆదుకున్నారా? ఎటువంటి ఆప్షన్స్ లేవు. నిరుద్యోగులకి తక్షణం ఆదుకోవాలి. లేదంటే మరో ముప్పై తేదీన చలో విజయవాడ పిలుపునిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ముప్పై తేదీన నిరుద్యోగులు రణభేరి పేరు మీద ఈ రాష్ట్రంలో చలో విజయవాడ పిలుపునిస్తున్నాం. కాబట్టి తక్షణమే రాష్ట్రంలో నిరుద్యోగులందరూ చలో విజయవాడ తరలి రావాలని పిలుపునిస్తున్నాం.